వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. హలో అండి, అందరికీ నమస్కారం అండి. మనం మాఘమాసంలో వచ్చేటువంటి పర్వదినాల గురించి చెప్పుకున్నాం కదా. మనం ఇంతకు ముందర వీడియోలో రథసప్తమి యొక్క ప్రాధాన్యత, రథసప్తమి రోజు ఎలా పూజించుకోవాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలి, దానికి సంబంధించినటువంటి వ్రత కథ, విధి విధానాలన్నీ తెలుసుకున్నాం కదా. మనకిప్పుడు రథసప్తమి వెళ్ళినటువంటి తెల్లవారే ఏమొస్తుందంటే మాఘశుద్ధ అష్టమి. ఈ మాఘశుద్ధ అష్టమి యొక్క ప్రత్యేకత ఏంటంటే దీన్నే భీష్మాష్టమి అని కూడా పిలుస్తారనమాట. అంటే భీష్మ పితామహుడు ఆయన నిర్యాణం అంటే పరమపదించిన రోజు అని చెప్పి, ఆయన తన శరీరాన్ని చాలించిన రోజు అని చెప్పి మన మహర్షులు పెద్దవాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. అంటే ఆయన అంపశయ్యపై ఉన్నప్పటికీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందాకా ఉండి ఈ మాఘశుద్ధ అష్టమి నాడు ఆయన తన చను తన యొక్క తనువుని చాలించాడని చెప్పి పురాణాల్లో చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఈ అష్టమిని, మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగా పేర్కొంటారనమాట. అయితే అసలు ఈ భీష్ముడు ఎవరు అంటే ఈయనను భీష్మ పితామహుడు అంటారనమాట. అయితే ఈ భీష్మాష్టమి రోజున అసలు ఏం చెయ్యాలి, ఈ భీష్మ పితామహుడు ఎవరు అంటే ఆయన శంతను మహారాజు గంగాదేవులకి జన్మించినటువంటి పుత్రుడు అనమాట. ఈయన యొక్క అసలు పేరేందంటే దేవవ్రతుడు. ఈయన యొక్క అసలు పేరేందంటే దేవవ్రతుడు అనమాట. ఈయన జన్మించిన తర్వాత అంతకుముందర శంతను మహారాజు గంగాదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత శాపవశాత్తు అష్టవసువులు ఈమెకి మేము జన్మిస్తామని చెప్తారనమాట. అప్పుడు శంతను మహారాజు ఈమెను పెళ్లి చేసుకునేటప్పుడు ఈ గంగాదేవి ఆయనతో ఒక ఒప్పందం చేసుకుంటుంది. అది ఏంది అంటే, నేనేం చేసినా సరే నువ్వు నాకు ఎదురు చెప్పకూడదు, ఎప్పుడైతే మీరు ఎదురు చెప్తారో నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్తుంది అనమాట. సరే, దానికి అంగీకరిస్తాడు. ఎందుకంటే ఆ కొత్తలో ఉండేటువంటి ఆ సమయంలో ఆయన ఆ మాటకు అంగీకరిస్తాడనమాట. ఎవరు ఇట్లాంటి కోరికలు కోరతారని ఊహించుంటారు కదా. సరే, వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుమైన వివాహం చేసుకున్న తర్వాత ఆమె గర్భాన్ని ధరిస్తుంది, బిడ్డ పుడతాడు. బిడ్డ పుట్టంగానే తీసుకెళ్ళి ఆమె నదిలో బారే చంపేస్తుంది అనమాట. ఆయన ఇదేంది ఈ విధంగా అంటే, కాకపోతే ఆమె మీద ఉన్నటువంటి ఆ ప్రేమతోటి ఆ అభిమానంతో ఊరుకుంటాడు. ఆ విధంగా ఏడు మందిని కూడా, ఎందుకంటే వాళ్ళు శాపవశాత్తు ఈమె గర్భాన్ని జన్మించారు, దానికి కూడా ఒక కారణం ఉందండి. ఇంకా ఇప్పుడు మనం అదంతా చెప్పుకోవాలంటే చాలా పెద్దదవుతుంది. ఈ విధంగా ఏడుగురిని కూడా ఆమె పుట్టంగానే తీసుకెళ్ళి చంపేస్తుంది అనమాట.
చివరికి ఎనిమిదవ సంతానంగా ఈయన ఈ దే ఈ అబ్బాయి జన్మిస్తాడు. అతనికి దేవవ్రతుడు అనమాట. ఆ అబ్బాయిని కూడా తీసుకెళ్ళి చంపడానికి వెళ్తుంటే అప్పుడు శంతను మహారాజు ఒప్పుకోడనమాట. ఏంది నువ్వు ప్రతి ఒక్కళ్ళని తీసుకెళ్ళి ఇలా చేస్తున్నావు, నాకు నా బిడ్డ కావాలి అంటాడనమాట. అప్పుడు ఆమె నేను నిన్ను వదిలిపెట్టి గంగాదేవి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతా, అయితే నా బిడ్డను నాకు ఇచ్చేయంటే ఇప్పుడు ఇవ్వను నీ బిడ్డను నీకు అని చెప్పేసి ఆమె ఆ అబ్బాయిని తీసుకెళ్ళి చక్కగా ధనుర్విద్య అన్ని విద్యాప అన్ని సకల విద్యలు కూడా నేర్పించి పరశురాముడి దగ్గర అన్ని విద్యలు నేర్పించి అసలు ఇలాంటి సర్వ నీతిజ్ఞుడు ధర్మపరుడు ప్ర ఎక్కడా కూడా ఉండరు లోకల్లో అన్నట్లుగా తయారు చేసి తర్వాత తండ్రికి అప్పచెప్తుంది అనమాట. తండ్రికి అప్పచెప్పిన తర్వాత తండ్రి కూడా ఆయనకి యువరాజు పట్టాభిషేకం చేసి చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు. అప్పటికే శంతను మహారాజు చాలా పెద్దవాడైపోతాడనమాట. అయినప్పటికీ కూడా ఒకసారి ఆయన వేటకి వెళ్తారనమాట. ఆ వేటకి వెళ్ళినప్పుడు ఒక నదిలో పడవ దాటుతూ ఉన్న సమయంలో సత్యవతి అనేటువంటి ఆమె ఆమె మత్స్య కుటుంబానికి సంబంధించినటువంటి స్త్రీ, ఒక ఆమెను చూసి ఈయన మోహిస్తాడనమాట. మోహించి ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. సరే ఆమెకు చెప్తే ఆమె ఏమంటుందంటే ఇది నాకు సంబంధించిన విషయం కాదు, మా తండ్రిని అడగండి అని చెప్తుంది. సరే తండ్రిని అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, తండ్రి సరే నేను పెళ్లి చేసుకుంటే మా అమ్మాయికి వచ్చేటువంటి లాభం ఏంది, కాకపోతే ఆమె ఎవరైతే ఆమెకు పుట్టిన సంతానానికే నువ్వు గనక రాజ్యాన్ని అప్పగిచ్చేటట్టయితే వివాహం చేసుకుంటాను, మా అమ్మాయినిచ్చి నీకు వివాహం చేస్తానంటాడు. దానికి శంతను మహారాజు ఒప్పుకోడనమాట. ఒప్పుకోకపోయేటప్పటికి ఆయన ఇంటికి వచ్చేస్తాడు. కానీ ఇంటికి వచ్చేసిన దగ్గర నుంచి ఆయన ఆమె మీద ఉన్నటువంటి ఆ ధ్యాసతోటి ఆ మనసుతోటి ఆయన అదో రకంగా పరధ్యానంగా ఉంటుంటాడు. అప్పుడు ఆయన కుమారుడైనటువంటి దేవవ్రతుడు ఏంది మా నాన్నగారు ఇలా ఉన్నాడని చెప్తే ఆయన ఏదో చెప్పి చెప్పనట్టుగా చూచాయిగా చెప్తాడు. అప్పుడు ఆయనతోటి వెళ్తారు కదా మంత్రులు వాళ్ళందరూ ఉంటారు కదా, రాజు వెళ్తా అంటే పరివారం అంతా వెళ్తుంది కదా, వాళ్ళని అడిగి అసలు విషయం తెలుసుకుంటాడనమాట. అప్పుడు చూడండి ఈ దేవవ్రతుడు ఎంతటి ధర్మతత్పరుడో, ఎంతటి తండ్రి పట్ల ఎంతటి గౌరవాన్ని చూపించేవాడో, ఎంతటి పితృభక్తి పరాయణుడో మనం ఇక్కడ తెలిసిపోతుందన్నమాట, మనకు అర్థం చేసుకోవాలి. ఆయన వెంటనే ఆ దాసిరాజు దగ్గరికి వెళ్ళి మా నాన్నకి ఈ మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి అంటాడు. ఆయన అంటాడు నేను ఒప్పుకోను, ఆమెకు సరే ఆమెకు పుట్టిన సంతానానికే రాజ్యాన్ని అప్పగిస్తామంటే సరే నువ్వు ఒప్పుకుంటావు, కానీ రేపొద్దు నీకు పుట్టేటువంటి పిల్లలు ఒప్పుకోవచ్చు కదా, ఒప్పుకుంటారా? వాళ్ళు ఒప్పుకోరు. అప్పుడు వాళ్ళు రాజ్యానికి వస్తే ఏం చెయ్యాలి, కాబట్టి నేను ఇవ్వనంటాడు. అప్పుడు భీష్ముడు ఆయన ఈ దేవవ్రతుడు ఏం చేస్తాడంటే ఒక ప్రతిజ్ఞ చేస్తాడనమాట. ఏమని అంటే నేను జీవితంలో పెళ్లి చేసుకోను, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటాను. చూడండి ముసలి వయసులో వృద్ధాప్యంలో తండ్రి పెళ్లి కోసం యవ్వనంలో ఉన్నటువంటి కొడుకు నేను పెళ్లి చేసుకోను, ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటాడు ఉంటాను అని చెప్పి ఒక భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి అప్పటి నుంచి ఆయన భీష్ముడు, భీష్మ పితామహుడు అయ్యాడనమాట. అర్థమైంది కదండి ఎందుకు భీష్ముడు అయ్యాడంటే ఆయన అసలు పేరు దేవవ్రతుడు. ఎవరు చేస్తారండి అలాంటి ప్రతిజ్ఞ?
మనమైతే ఏమంటాం, చాలు చాలులేవయ్యా భలేవాడివే, ఇప్పుడు నీకు ఈ వయసులో పెళ్లి కావాల్సి వచ్చిందంట. కానీ ఆయన యొక్క పితృభక్తి అలాంటిది. తండ్రి యొక్క సుఖం కోసం ఆ జన్మాంతం నేను బ్రహ్మచారిగా ఉంటానని చెప్పి భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు. చేయడమే కాకుండా దాన్ని ఆయన యొక్క ధర్మ నిరతి సత్య ధర్మాల్ని ఆయన యొక్క ఆచరించి చూపించాడు కాబట్టే ఆయన భీష్మాచార్యుడు అయ్యాడనమాట. ఆయన ఏదైనా ఆచ ఆచరించి చూపించడం, ఆచారం అంటే ఏంది? ఆచరించగా ఆచరించగా వచ్చినటువంటిది ఆచారం. ఈయన తన యొక్క ఆయన యొక్క పితృభక్తి పరాయణాన్ని సత్యధర్మాల్ని ఆయన జీవితాంతం ఆచరించి చూపించాడు కాబట్టి ఆయన భీష్మాచార్యుడు అయ్యాడనమాట. సరే, ఇంకా ఆ విధంగా మళ్ళీ వాళ్ళ ఆమెనిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఆ తర్వాత జరిగిన కథ అంతా కూడా మనకి తెలిసిందే అనమాట. ఈ విధంగా చివరికి కౌరవ పాండవులు జన్మిస్తారు, కౌరవ పాండవులకి జన్మిస్తారు. వాళ్ళు పుట్టినప్పటి నుంచి తర్వాత అసూయ, యుద్ధం జరగడం, కురుక్షేత్ర సంగ్రామం జరగడం జరుగుతుంది. కాకపోతే భీష్మ పితామహుడికి పాండవులంటే ఎనలేని వాత్సల్యం ఉన్నప్పటికీ కూడా ఆ కౌరవుల యొక్క ఉప్పు తిన్నాను, వాళ్ళ కింద ఉన్నాను అని చెప్పి జీవితాంతము ఆయన కూడా యుద్ధంలో పాండవుల పక్షాన కాకుండా కౌరవుల పక్షాన నిలబడతాడనమాట. సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండి యుద్ధం చేస్తాడు. పది రోజులు యుద్ధం చేస్తాడు. పదవ రోజున చివరికి ధర్మరాజే వచ్చి, తాత నిన్ను ఎలా నిగ్రహించాలి అంటే అప్పుడు ఆయన చెప్తాడు, అయ్యా అంబ యొక్క కథ చెప్తాడు అనమాట. కాశీరాజు ఆయన తమ్ముళ్ళు చెప్తాడు, తన తమ్ముళ్ళు ఉంటారు కదా, ఆయన తర్వాత పెళ్లి చేస్తాడు కదా, తన ఆయనకి తండ్రికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేస్తే వాడు ఆమెకి ఇద్దరు కొడుకులు పుడతాడు, విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు అని చెప్పి. కాబట్టి ఆ తమ్ముళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడానికి అంబ అనేటువంటి యుద్ధానికి స్వయంవరానికి వెళ్ళి అంబ అంబాలిక వాళ్ళని తీసుకొస్తాడు. అందులో అంబ అనేటువంటి ఆమె కాశీరాజుని ప్రేమించుంటుంది. చెప్పంగానే సరే ఆమెను కాశీరాజు దగ్గరికి పంపిస్తాడు. ఆయన ఏమంటాడంటే, నేను భీష్ముడు చెరబడి తీసుకెళ్ళాడు కాబట్టి నేను నిన్ను ఏలుకొని ఇష్టం అంటాడు. అప్పుడు వచ్చి విచిత్ర వీరుడిని పెళ్లి చేసుకోమంటే ఆయన ఏమంటాడంటే, నేను చేసుకుని వేరే వాళ్ళ మీద మనసు పడ్డా నేను పెళ్లి చేసుకోను అంటాడు. అప్పుడు భీష్ముడిని చేసుకోమంటే నేను అసలు ఆ జన్మ అంతా బ్రహ్మచారినమ్మా నేను చేసుకోనంటే అప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఆయన మీద యొక్క పగతోటి ఆయన చంపాలని భీషణమైనటువంటి ఆయన తపస్సు చేస్తుందన్నమాట. తపస్సు చేసి ఫస్ట్ ఆడపిల్లగా జన్మించి ఆ తర్వాత మగ పిల్లవాడిగా మారుతుంది. ద్రుపద మహారాజుకి శిఖండిగా జన్మిస్తుంది అనమాట. అప్పుడు ఈ యుద్ధం అప్పుడు ధర్మరాజు అడగంగానే, అయ్యా నువ్వు శిఖండిని తీసుకొచ్చి యుద్ధంలో ఎదురుగుండా పెడితే అలాంటి వాళ్ళని చూస్తే నేను బాణాలు వెయ్యను, బాణాలు వదిలేస్తాను. నేను బాణాలు విసర్జించినప్పుడు నా చేతుల్లో బాణాలు ఉండగా నన్ను నిగ్రహించగలిగినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి నేను బాణాలను విసర్జిస్తాను. కాబట్టి అప్పుడు అర్జునుడు నన్ను బాణాల పరంపర వేసి నన్ను ఇజ్జేయొచ్చు అని చెప్పి చెప్తాడు. కాబట్టి ఆ విధంగా యుద్ధంలో పదకొండో రోజు యుద్ధంలో ఆ విధంగా పాపం భీష్మ పితామహుడు నేలగూలుతాడు. కాకపోతే ఆయనకి తండ్రి ఏం చేస్తాడంటే తండ్రి యొక్క పెళ్లి కోసం ఈయన ఆజన్మాంత బ్రహ్మచారిగా ఉంటానని చెప్పి భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు కదా. కాబట్టి తన కుమారుని యొక్క పితృభక్తికి మెచ్చుకొని తండ్రి అయినటువంటి శంతను మహారాజు ఆయనకు వరాలను ఇస్తాడు. నిన్ను ఎవ్వరూ కూడా చంపలేరు, నువ్వు ఎప్పుడు మరణించాలనుకుంటే అప్పుడే మరణిస్తావు, స్వచ్ఛంద మరణం ఉందన్నమాట ఆయనకి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే దక్షిణాయన పుణ్యకాలం అనమాట, భీష్మ పితామహుడు పడిపోయినటువంటి రోజు పదో రోజు కాబట్టి అప్పుడు ఆయన అంబశయ్యర్ బాణాలతో శ్రీకృష్ణుని యొక్క సూచన మేరకి అర్జునుడు ఏం చేస్తాడంటే బాణాలతోటి ఒక శయ్యను ఏర్పాటు చేస్తాడు. దాని మీదనే ఆయన ఉంట శ్రీకృష్ణ పరమాత్మని స్తుతిస్తూ ఉంటాడనమాట. చివరికి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఈ మాఘశుద్ధ అష్టమి రోజున ఆయన యొక్క ప్రాణాలని వదిలేస్తాడనమాట. ఇంకా ఈ భీష్ముడికి ఈ యుధిష్ఠిరుడికి అంటే ధర్మరాజు జరిగినటువంటి సంభాషణే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం, అనేక ధర్మ సూక్ష్మాలు అన్నీ కూడా ఆయనకి చెప్పడం జరుగుతుందనమాట. ఇది భీష్ముడి యొక్క చరిత్ర అనమాట. అంత గొప్ప వ్యక్తి భీష్మ పితామహుడు అనేటువంటి వాడు. ఇంకా ఆయన ఎలాంటి వాడంటే అందుకే భగవద్భక్తుల్లో కూడా ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ అంటే భీష్ముడు కూడా ఆ భ పరమ భాగవతోత్తముల సరస్సుల్లో ఆయన కూడా ఉన్నాడనమాట. అంతటి గొప్ప భక్తుడు. ఆయన మనస్సులో చివరికి భీష్మాష్టమి వచ్చేదాకా, ఆయన ప్రాణాలు విడిచేదాకా ఆ విష్ణుమూర్తిని స్మరిస్తూ ఆ విష్ణుమూర్తి యొక్క సన్నిధిలోనే ఆయన ఎదురుగుండానే ఆయన ప్రాణాలను విడిచి ఆయనలో ఐక్యమైపోయాడు. కాబట్టి అంతటి గొప్ప వ్యక్తి కాబట్టి భీష్ముడు ఆయన యొక్క ఆ భీష్మాష్టమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే ఆ భీష్ముడికి తర్పణాల్ని వదలాలి, తర్ప అర్ఘ్యాన్ని ఇవ్వాలన్నమాట. తర్పణాన్ని ప్రతి ఒక్కళ్ళు వదలాలి. అది త మామూలుగా తండ్రి ఉండేటువంటి వాళ్ళు తర్పణాలు వదలకూడదు వదలకూడదు అంటారు. కానీ ఒక భీష్మ పితామహుడి విషయంలో తల్లి తండ్రి ఉన్నటువంటి వాళ్ళు కూడా భీష్మ పితామహుడికి యముడికి తర్పణాలని వదలొచ్చు. కాబట్టి ప్రతి అంటే ఆయనకు కృతజ్ఞతగా, ఎందుకంటే ఆయనకు సంతానం లేదు, ఆయన భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు, అంతటి సత్యధర్మ పరాయణుడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క ప్రీతి కోసం ఈ భీష్మాష్టమి రోజున తర్పణాలని వదలాలన్నమాట. అది మనం ఆయనకి ఇచ్చేటువంటి ఘనమైన నివాళి అన్నమాట. కాబట్టి ఇది భీష్మాష్టమికి సంబంధించినటువంటి భీష్ముడి యొక్క చరిత్ర. కాబట్టి ఆ తర్పణాలు వదిలేటప్పుడు కూడా ఒక మూడు మంత్రాలు ఉంటాయన్నమాట. అవి చెప్తూ భీష్మ పితామహుడికి తర్పణాలని వదలాలి. ఆ భీష్మ పితామహుడికి భీష్మాష్టమి రోజున తర్పణం విడిచేటప్పుడు ఈ శ్లో చెప్పాల్సినటువంటి శ్లోకం ఏంటంటే వైయాగ్రపాద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణి భీష్మశాంతనవో వీరః సత్యవాదీ జితేంద్రియః అభిరద్భిరవాప్నోతు పుత్రపౌత్రోచితాం క్రియాం వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణి భీష్మాయ నమః.
ఇదమర్ఘ్యం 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 అని ఈ స్తోత్రాలని చెప్తూ మనం భీష్మ పితామహుడికి నువ్వులతోటి ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రి ఉన్నటువంటి వాళ్ళు కూడా చక్కగా భీష్మ పితామహుడికి తర్పణాలని ఇవ్వచ్చు. ఆ రోజు భీష్మ పితామహుణ్ణి స్తుతించాలి. అదేవిధంగా భీష్మ పితామహుడిని స్తుతించాలంటే విష్ణుమూర్తిని స్తుతించడమే. చక్కగా విష్ణు సహస్రనామం, విష్ణు పూజ ఇలాంటివన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఆ భీష్ముడికి సంబంధించినటువంటి చరిత్రను కూడా చక్కగా వినండి. ఆయన గుణాలు, ఎందుకంటే తండ్రి కోసం, శంతను మహారాజు కోసం ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉండి తన యొక్క పితృభక్తిని నిరూపించుకున్నటువంటి మహా గొప్ప వ్యక్తి కథని మనం తెలుసుకోవడం ఎంతో మనందరికీ కూడా గర్వకారణం అన్నమాట. ఇంకా భగవంతుని గురించి ఈ భీష్మ పితామహుడు చేసినటువంటి స్తుతి మహాభాగవతంలో కూడా ప్రథమ స్కందంలో కూడా మనకి కనపడుతూ ఉంటుంది. మనకి అలాంటి స్తోత్రాలన్నీ కూడా చక్కగా చదువుకొని మనం భీష్మ పితామహుడికి చక్కగా నివాళులర్పించి ఆ రోజుని సద్వినియోగం చేసుకుందాం.